Hi, నేను మీ K K. Welcome to Federal Telangana. Formula E car race కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఈరోజు ఏసీబీ రెండోసారి విచారించింది. మొత్తంగా ఏడు గంటల పాటు ఈ విచారణ కొనసాగింది. కేసీఆర్ మీద అరవై ప్రశ్నల పైగా ఏసీబీ అధికారులు సంధించారని తెలుస్తోంది. అయితే అడిగిన ప్రశ్నలనే మళ్ళీ మళ్ళీ అడిగారు, ఆ తరువాత జవాబులు రాబట్టడానికి ప్రయత్నించారనేదైతే కేటీఆర్ ఆ తరువాత విచారణ ముగిసిన తర్వాత కేటీఆర్ చెప్పిన మాటలు. మొత్తంగా ఇక్కడ ఫార్ములా ఈ కార్ రేసుని ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది, తరువాత అంటే అసలు రేసు జరగకుండానే ఆ కంపెనీ ఎఫ్ఈఓకి ఎందుకు యాభై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని చెల్లించారు, ముందుగానే చెల్లించారు అనే దాన్ని ప్రధానంగా దీనికి అటు మంత్రివర్గ అనుమతి లేదు, తర్వాత ఎన్నికల టైం కాబట్టి ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోలేదు, గవర్నర్ అనుమతి తీసుకోలేదు, కాబట్టి మీరు నిబంధనలను ఉల్లంఘించారు అనే దాని మీదే పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారులు ప్రశ్నలు సంధించడం జరిగింది. దాంట్లోనే ఇక్కడ ఐఓబి నుంచి హెచ్ఎండిఏకి చెందిన నిధులు యాభై నాలుగు కోట్ల రూపాయలని, అంటే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు అనే దాని మీదే పూర్తి స్థాయిలో ఈ ప్రశ్నల వర్షం కూర్చింది. అయితే దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఇక్కడ ఈ ఫార్ములా ఈ కార్ రేసు సంయుక్త భాగస్వామిగా అంటే ప్రభుత్వ భాగస్వామిగా ఉన్న గ్రీన్కో ఎందుకు దాని నుంచి తప్పుకుంది, తప్పుకున్న తరువాత కూడా బీఆర్ఎస్కి ఆ కంపెనీ నుంచి నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే ఇంచుమించు నలభై కోట్ల రూపాయల దాకా మీకు విడతల వారీగా దానికి ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో వచ్చినాయి కదా, ఎందుకు వచ్చినాయి, దాంట్లో ఇక్కడ ఎలాంటి లబ్ధి లేకపోతే ఎందుకు పార్టీకి వాళ్ళు ఫండ్ ఇచ్చారు అనేది అయితే ప్రధానంగా ప్రశ్నలు సాగినాయి. ఏదేమైనా సరే ఈ కేసులో ఇప్పటికే మొదటి దఫా జనవరిలో కేసీఆర్ కేటీఆర్ హాజరవటం జరిగింది ఈ కేసులో. అప్పుడు అడిగిన ప్రశ్నలనే తరువాత మళ్ళీ కేటీఆర్ విచారణ తరువాత ఇక్కడ ఇదే కేసులో పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న నాటి కమిషనర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమారు, తరువాత H M D A chief engineer B N Reddy వీళ్ళకి తరు వీళ్ళని విచారించిన డేటాని ముందు పెట్టుకొని కేటీఆర్కి ఈరోజు ప్రశ్నలు అడగడం జరిగింది. వాళ్ళు చే ప్రశ్నలకి వాళ్ళు ఇచ్చిన సమాధానాలు ఏంటి, ఇప్పుడు కేటీఆర్ చెప్తున్నది ఏంటి అనే దాని మీద పూర్తిగా టాలీ చేసుకోవటం జరిగింది. దీంతో ఏసీబీ పూర్తి స్థాయిలో కేటీఆర్ని నిధులు దుర్వినియోగం అయినయి, మీరు ఇక్కడ నిధులు దుర్వినియోగం అవ్వటమే కాకుండా బీఆర్ఎస్కి లబ్ధి చేకూరింది అనే వాదనలోనే ఈ ప్రశ్నల పరంపర కొనసాగింది. అయితే దేనికైనా సరే నేను ఒక్క పైసా కూడా నా ఖాతాలోకి అంటే సొంత ఖాతాలోకి రాలేదు, ప్రభుత్వం నుంచి వెళ్ళిన సొమ్మంతా కూడా ఆ కంపెనీకే ఎఫ్ఈఓకే వెళ్ళినాయి, కాబట్టి ఎక్కడా కూడా ఒక్క పైసా కూడా దుర్వినియోగం జరగలేదు అనేదైతే ఇక్కడ కేటీఆర్ వాదిస్తున్నారు. అదే విచారణ అధికారులకు కూడా చెప్పాను. అయితే ఇక్కడ నాలుగు గదుల మధ్య కాకుండా అసెంబ్లీలో దీని మీద చర్చకైనా సరే తాను సిద్ధము, లై డిటెక్టర్ పరీక్షకైనా తాను సిద్ధంగా ఉన్నానంటూ కేటీఆర్ అయితే ఈ విచారణ నుంచి బయటకు వచ్చిన తరువాత పూర్తి స్థాయిలో ఒక సవాలు విసరటం జరిగింది. కావాలనే రాజకీయంగా వేధింపు ధోరణి కనపరచటానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలా వ్యవహరిస్తున్నారు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కేసులో ఎలాంటి అవినీతి ఇదంతా జరగకపోయినా సరే తమ బాస్ తన తండ్రి కేసీఆర్ని విచారణకు పిలిచారు. అదేవిధంగా సీనియర్ నేత హరీష్ రావుని పిలిచారు. ఇప్పుడు ఈ ఫార్ములా వన్ రేస్ ఆ పేరు మీద చెప్పి తనని విచారణకు పదే పదే పిలుస్తున్నారు. అయితే ఈ విచారణకి భయపడేది లేదు, ప్రభుత్వాన్ని ఎండగడతాం, ప్రభుత్వ ప్రజా వైఫల్యాన్ని ఎండగడతాం అనేదైతే కేటీఆర్ చెప్తున్నమాట. ఏదైనా సరే ఇప్పుడు ఏడు గంటల పాటు జరిగిన ఈ ఏసీబీ విచారణలో కే కేటీఆర్ ఎలాంటి సమాధానాలు ఇచ్చారు, తరువాత వాళ్ళు ఏ విధంగా దాన్ని తీసుకుంటారు, మళ్ళీ కేటీఆర్ని మరొక మారు విచారణకు పిలుస్తారా అనేదైతే ఆసక్తిగా మారింది. అదీ కాక పదే పదే తాను జైలుకు వెళ్ళటానికి కూడా సిద్ధమంటూ కేటీఆర్ చెప్తున్న మాటలైతే అందరికీ కూడా ఒక క్యూరియాసిటీని పెంచుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా అనే అనుమానాలనైతే బలంగా ఉన్నాయి. ఏదేమైనా సరే ఇప్పటిదాకా ఏడు గంటలు విచారించిన తరువాత ఉదయం నుంచి కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు అనే వాదనలకి భిన్నంగా తరువాత మళ్ళీ పిలుస్తాము, ఇంకోసారి పిలుస్తాము, రెడీగా ఉండండి అని చెప్తూ ఏసీబీ అధికారులు అయితే కేటీఆర్కి చెప్పడం జరిగింది. ఈ ఏసీబీ అధికారులు మరోసారి ఎప్పుడు పిలుస్తారు, ఇంకెవరిని విచారణకి తీసుకుంటారు అనేది అయితే ఇక్కడ చూడాలి. అది కాకుండా ఇక్కడ ఫార్ములా ఈ రేస్ని, ఈ కార్ రేస్ని నిర్వహించే ఎఫ్ఈఓ ఆ సంస్థ ప్రతినిధులు ఇచ్చిన వాంగ్మూలం వాటిని కూడా చూపెడుతూ వాళ్ళ నుంచి వచ్చిన సమాధానాలను కూడా కేటీఆర్ చెప్పిన జవాబులతో పోల్చుకోవటం జరిగింది.